నీరంతా చూడు ఎట్లా లాగుతుందో. ఆ నీరంతా అయిపోయి కొబ్బరి నూనె మిగలాలి. ఈ నూనె తలకు పెట్టుకుంటే అసలు కళ్ళల్లో నుంచి చల్లగా చల్లగా సెగ, అది వేడి సెగలు వచ్చినట్టు చల్లటి సెగలు వస్తాయి. ఉడుకుతుంది కదా తుక్క తుక్క.
అవి ఉడకాలి. ఉడికేసి మొత్తము ఆ నీరంతా వదిలేసి నూనె బయటపడిన తర్వాత జాలీలో వడకట్టుకుంటే చల్లారిన తర్వాత ఈ నూనె తలకి బాగా మర్దనా చేసుకుంటే అసలు ఎంత చల్లగా ఉంటుందంటే మాడు కళ్ళు కూడా చల్లబడిపోతాయి. అసలు మాడు మీద పెట్టి రుద్దుతూ ఉంటే కళ్ళు చల్లగా వస్తాయి. నేను ఇంతకుముందు చాలాసార్లు ఇలా చేశాను, అప్పుడు ఏమీ వీడియోలు తీయలేదు, తెలియదు కదా అప్పుడు. ఇప్పుడైనా ఏదో పిల్లాడు చేయమన్నాడని ఈ వీడియోలు చేస్తాను. అసలు ఏమీ వేయకూడదండి, అచ్చగా మెంతులే. మెంతులు వేస్తేనే చల్లగా ఉంటుంది. ఇంకా ఏం వేసినా మళ్ళీ చల్లబడదు, చల్లబడే గుణాన్ని కోల్పోయింది. అచ్చగా మెంతులు వేసి కాగబెట్టిన కొబ్బరి నూనె మాడుకు పెట్టుకుంటే కళ్ళు కూడా చల్లగా వస్తాయి. అలా చేశాను చాలాసార్లు. ఒకసారి అయితే కొంచెం కరివేపాకు కూడా వేద్దాంలే అని చెప్పి కరివేపాకు వేసాను, అసలు చల్లబడలేదు మాడు. కరివేపాకు మంచిది అంటారు కదా అని వేసాను, వీడియోల్లో చూసి ఇట్లాగే యూట్యూబ్ వీడియోల్లో వేసాను, అసలు ఏమీ చల్లబడలేదు. తర్వాత మళ్ళీ ఇంకోసారి అచ్చంగా మెంతులతో కాసాను, అది రాసుకుంటే మళ్ళీ ఎప్పటిలాగే చల్లగా ఉంది. అందుకే ఇంక అప్పటి నుంచి నేను ఎప్పుడు చేసినా మెంతులతోటే చేస్తాను, ఇంక అసలు ఏమీ కలపను. కొంతమంది మందార పూలు, కొంచెం మల్లెపూలు, ఈ కరివేపాకు, మెంతులు, ఇంకా ఏయేయో వేస్తారు. అది కూడా నేను ఒకసారి చేశాను. మెంతులు, మందార పూలు, కరివేపాకు, మల్లెపూలు ఇవన్నీ వేసి చేశాను. బాగానే ఉంది కానీ దీనంత రిజల్ట్ అయితే నాకు రాలేదు.
ఇదిగో ఆ మెంతుల్లో సారం అంతా కొబ్బరి నూనెలో దిగిందండి. కనిపిస్తుందో కనిపించట్లేదు. కలిసిపోయింది బాగా, కొబ్బరి నూనెలో బాగా కలిసిపోయింది. ఇది మళ్ళీ కొబ్బరి నూనె ఎలా ఉందో అలాగే రావాలి. ఇది ఈ పచ్చదనం అంతా పోయి ఆ నీరు ఆ పచ్చదనము అవన్నీ కలిసిపోయినాయి కదా, ఇదంతా పోయి మళ్ళీ కొబ్బరి నూనె ఎలా ఉందో అలాగే రావాలి. ఇదిగో నల్లగా వస్తుంది చూసారా, నల్లగా కాదు బ్రౌన్ కలర్లో అది కింద పడిపోయింది. కొంచెం కొంచెం వదులుతూ ఉంది. ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి తేడా కనిపిస్తుంది. ఆయిల్ కొంచెం పలచబడిపోతుంది, చాలా పలచబడింది ఇందాకటికన్నా, ఇంకా పలచబడాలి. అది ఆయిల్ పైకి తేలుతూ ఉంది, నీరంతా అడుక్కుపోతూ ఉంది. ఆవిరైపోయి నీరు ఆవిరైపోయే కొద్దీ ఆయిల్ బయటకు వస్తుంది. కొంచెం వెళ్ళండి వేసింది 200 గ్రాములు కొబ్బరి నూనె వేసాను, ఎందుకంటే సింపుల్గా అయిపోయింది, త్వరగా అయిపోవాలి కదా. అదిగో చూడండి, అదిగో బ్రౌన్ కలర్లో వస్తుంది చూడండి. ఆ మెంతులు జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు అంతా, ఆ జిగురులో సారం అంతా కొబ్బరి నూనె తీసుకొని దాన్ని ఇలా బ్రౌన్ కలర్లో మార్చి పెట్టలాగా వస్తుంది కదా ఆ జిడ్డు మెంతుల్లో, ఆ జిడ్డు బయటకు వస్తుంది. అది ఇందాక ఇప్పటికి చూసారు, నేను రెండోసారి చూపించాను దానికి, ఇది మూడోసారి చూపిస్తున్నా, దీనికి ఎంత తేడా వచ్చింది. ఇదిగో చూడండి, ఇందాకటికి ఇప్పటికి తేడా చూడండి. ఇందాక పచ్చగా మెంతులు ఉన్న కలర్లో ఉన్నాయి ఆ నీళ్ళు కొబ్బరి నూనె అన్నీ కలిసిపోయింది. ఇప్పుడు మెంతులే కనిపిస్తున్నాయి. చివరిగా మెంతులు కూడా ఎర్రగా రావాలి. ఎర్రగా వస్తే అప్పుడు బాగా నీరు పోయినట్టు మొత్తం ఆయిలే మిగులుతుంది.
ఫస్ట్కి, రెండోసారికి, మూడోసారికి తేడా వస్తూ ఉంది కలరు. మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి తేడా వస్తూ ఉంది నేను చూపించిన ప్రతిసారి. అంటే ఇలా తిప్పుతూనే ఉంటే మెంతులు అడుగంటకుండా ఎర్రగా రావాలి. ఎర్రగా వచ్చేస్తున్నాయి ఇక, కలర్ మారి. అక్కడ ఆయిల్ మరిగే విధానం కూడా మారిపోతూ ఉంది నీరు తగ్గే కొద్దీ. మెంతులు చిటపటలాడుతున్నాయి, సౌండ్ వినిపిస్తుందా? పగులుతున్నాయి మెంతులు. అవి కొన్ని పైకి వస్తాయి, కొన్ని అడుక్కుపోతాయి. ఎర్రగా రావాలి మెంతులు, పగిలిపోతున్నాయి చూడండి, చిటపటలాడుతున్నాయి. మెంతులు పైకి వస్తున్నాయి, పగిలిపోయి చుట్టూ పైకి వస్తున్నాయి. అర్థమవుతుందో లేదో నాకు వీడియో ఫస్ట్ సారి తీయడం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, చేత అవుతుందో లేదో. అవి మొత్తం పైకి వచ్చేస్తున్నాయి మెంతులు. ఆ మెంతులలో పైకి వచ్చాక నూనె అంతా అడుక్కుపోతుంది నీరు అయిపోయిన తర్వాత. ఫస్ట్ నీరు వదిలేటప్పుడు ఆయిల్ పైకి వస్తుంది, నీరంతా వదిలేక మెంతులు పైకి వస్తాయి. మెంతులు బాగా కాలి ఎర్రగా అయిపోయినాక మళ్ళీ కిందకి వెళ్ళిపోతాయి.
అయిపోయింది. ఇంకా ఎర్రగా రావాలి మెంతులు. మొత్తము బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి, కనిపిస్తున్నాయి బ్రౌన్ కలర్లో రావటం. ఇంకా ఏం లేదు ఆయిల్, ఇంకా మాడిపోయింది. ఇంకా ఎక్కువసేపు ఉంచానంటే కనిపిస్తుంది. ఈ వేడి మీద ఉన్నప్పుడే తిరిగి పోయాలి. తడి లేని గిన్నె ఒకటి తీసుకొని దానిలో పోయాలి. ఇది మెంతులతో ఆయిల్ తయారు చేసుకున్నాం. ఇది ఆరిపోయాక మాడు పెట్టుకుంటే ఎంత చల్లగా ఉంటుందో.